ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న 6 మంది అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్టు చేసినట్లు చిత్తూరు జిల్లా ఎస్పీ రిశాంత్ రెడ్డి తెలిపారు.
బుధవారం పోలీసు అతిథి గృహంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నిందితులను మీడియా ముందు హాజరుపరిచిన అనంతరం ఎస్పీ రిశాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ Palamaneru, Punganur, Kuppam పలు ప్రాంతాల్లో ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడుతున్న ఆరుగురు అంతర్రాష్ట్ర దొంగలను బుధవారం ఉదయం Palamaneru గంగవరం ఫ్లైఓవర్ వద్ద డీఎస్పీ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో అరెస్టు చేసినట్లు తెలిపారు. వారి వద్ద నుంచి 30 లక్షల రూపాయలు విలువ చేసే 520 గ్రాముల బంగారు నగలను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఇప్పటికే వారిపైన పలు పోలీస్ స్టేషన్లలో 15 కేసులున్నట్లు తెలిపారు. ఈ కేసు ఛేదనలో ప్రతిభ కనపరిచిన Palamaneru సబ్ డివిజన్ పోలీసులను అభినందించి వారికి రివార్డులను, సర్టిఫికేట్ను జిల్లా ఎస్పీ రిశాంత్ రెడ్డి అందజేశారు.
అఫెండర్ గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది. దాంట్లో మొత్తము ఈ ముఠాలో 6 మంది దాకా ఉన్నారు. దాంట్లో మెయిన్ పర్సన్ వచ్చేసి, గ్యాంగ్ లీడర్ వచ్చేసి రమేష్ అనే వ్యక్తిని మనము ఇవాళ ఇంట్రోగేట్ చేసుకున్నాము. సో సుమారుగా అతని పైన 50 పైగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో 50 దాకా వాళ్ళపైన ప్రాపర్టీ అఫెన్సెస్ చేసినట్టు తెలుస్తుంది వాళ్ళ రికార్డ్ చూస్తూ ఉంటే. వారి దగ్గర నుంచి మనము 30 లక్షల దాకా బంగారాన్ని రికవరీ చేసాము. అట్లాగే ఒక 2 వెహికల్స్ కూడా రికవరీ చేయడం జరిగింది. రఫ్లీ మనకి ఈ Palamaneru సబ్ డివిజన్ మరియు చిత్తూరు సబ్ డివిజన్ కలిపి సుమారుగా 15 దాకా మన దగ్గర వీళ్ళు దొంగతనం చేసినట్టు తెలుస్తుంది. సో ఈ ప్రాపర్టీ అంతా కూడా మళ్ళీ ఆ విక్టిమ్స్కి మనము తిరిగి ఇవ్వడం జరుగుతుంది ఈ రాబో కాలంలో. ఈ ఎంటైర్ ఆపరేషన్లో బాగా చేసినటువంటి Palamaneru sub division DSP Sudhakar Reddy గారు మరియు ఆయన టీం అందరూ కూడా నా హార్టీ కంగ్రాచులేషన్స్ అండి.